వెనక్కి రానా.
వీరంతా కూడా బస్ దిగుతున్నారు.
ఆనంద్ ఆగండి, ఆనంద్ ఆగండి, ఆగండి.
మున్సిపల్ తీర్మానానికి పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది రాధిక.
కౌన్సిలర్ అందరు సారథ్యం వహిస్తున్న ఆనంద్ గారు చెప్తాను. మొత్తానికి అయితే మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఓటమి తర్వాత మరో భారీ షాక్ తగలబోతుందని చెప్పవచ్చు. మొత్తం 42 మంది ఉన్న కౌన్సిలర్ మనతో మాట్లాడుతున్నారు.
కొద్దిగా బ్యాక్ వెళ్దాం బండి కొద్దిగా.
జరిగింది. ఈ నేపథ్యంలోనే అప్పుడు బీఆర్ఎస్ ఫామ్ కు సంబంధించి
49 మంది సభ్యులున్న మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో ఈరోజు 36 మంది సభ్యులు కోరంతో కూర్చొని చైర్మన్ పైన, వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టి అది నెగ్గడం జరిగింది. దీనికి ఒక చరిత్ర ఉంది. ఎందుకు మేము చైర్మన్ పైన, వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెట్టినాము అని చెప్పాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు గ్రామాలకు, పట్టణాలకు, మున్సిపాలిటీలకు రాజ్యాంగబద్ధంగా వాళ్లకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇవ్వాలని చెప్పి కలలు కన్నారు. ఆ కలలను మన స్వర్గీయ ప్రధానమంత్రి తెలుగు తేజం పివి నరసింహారావు గారు 1992లో 73, 74 రాజ్యాంగ సవరణలో ఈ గ్రామాలకు, మున్సిపాలిటీలకు కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇస్తూ ఆ రోజు రాజ్యాంగాన్ని సవరించడం జరిగింది. ఎందుకు అంటే భారతదేశంలో 3 లేక 5 అంచెల ప్రజాస్వామ్య వ్యవస్థ నడవాలి. వార్డు మెంబర్ కార్డు నుంచి పార్లమెంటు దాకా ఎవరికి నిర్దేశించిన పనులు వాళ్ళు చేయాలి, ప్రజలకు మేలు చేయాలి అన్న ఒక గొప్ప ఆలోచనతోటి ఈ అర్బన్ లోకల్ బాడీస్ను కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇవ్వడం జరిగింది 74 రాజ్యాంగ సవరణ ప్రకారం. అంటే వార్డు మెంబర్స్ కానీ, ఇక్కడ కౌన్సిలర్స్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ ప్రజలకు జవాబుదారీగా ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి. కౌన్సిలర్స్ ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవాలి, వాళ్ళకున్న ఇబ్బందులను కౌన్సిల్లో చర్చించాలి. ఇక్కడ మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో గత 4 సంవత్సరాలుగా అది జరగలే.
కౌన్సిలర్లు తమ వార్డుల్లో అభివృద్ధి పనుల కోసం కానీ లేదా పట్టణానికి సంబంధించిన సమస్యల గురించి కానీ కౌన్సిల్లో చర్చించే అవకాశం ఎవరికీ రాలేదు. అధికార పార్టీ వాళ్ళకు రాలేదు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకు రాలేదు. అంటే కౌన్సిల్ను నామమాత్రంగా చేసి కేవలం ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా ఇది ఒక వంశపారంపర్యమైన ఆస్తిలాగా ఈ మహబూబ్ నగర్ మున్సిపాలిటీని నడిపించిన తీరు, ఒక డమ్మీని, ఒక కీలుబొమ్మను చైర్మన్గా చేసుకొని వారి ద్వారా అన్ని విషయాలను కూడా ఎటువంటి చర్చ లేకుండా భయపెట్టించి బెదిరించి పాస్ చేసుకున్న చరిత్ర మనం చూసినాం. మున్సిపాలిటీకి సంబంధించిన సమస్యల చర్చ ఏ రోజు కూడా ఈ కౌన్సిల్లో గత 4 సంవత్సరాలుగా జరగలే. మున్సిపల్ కౌన్సిలర్లు తమ వార్డు సమస్యలను ప్రస్తావించే అవకాశం కూడా ఏ రోజు కూడా చైర్మన్ గారు ఇవ్వలే. ఇక్కడ ఉన్న మాజీ మంత్రి గారు కూడా పూర్తి నిరంకుశ ధోరణితోటి ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీసినందుకు, కౌన్సిలర్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినందుకు, ప్రజా సమస్యలను కౌన్సిల్లో చర్చ లేకుండా చేసినందుకు, అలాగే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డందుకు, మున్సిపాలిటీకి చెందిన కోట్ల రూపాయలను పనికిరాని ప్రాజెక్టులకు డైవర్ట్ చేసి ప్రజల సొమ్మును దుబారా చేసినందుకు, మున్సిపాలిటీ బయట కూడా మున్సిపాలిటీకి సంబంధించిన డబ్బును తీసుకుపోయి ఖర్చు పెట్టినందుకు, వీటన్నిటినీ కూడా చూసి ఇక చాలు మేము భరించలేము అని చెప్పి అన్ని పార్టీల కౌన్సిలర్లు నిర్ణయం తీసుకున్నారు. ఇక మాకు ఈ చైర్మన్ వద్దు, ఈ వైస్ చైర్మన్ వద్దు, గతంలో ఉన్న ఎమ్మెల్యేకు మాజీ మంత్రి గారికి తొత్తులుగా పనిచేసి ప్రజాస్వామ్యాన్ని కూని చేసి మాకు ఆత్మగౌరవం లేకుండా చేసిన వీళ్లను ఖచ్చితంగా గద్దె దింపుతామని చెప్పి నిర్ణయం తీసుకొని అవిశ్వాస తీర్మానానికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది స్థూలంగా ఎందుకు కౌన్సిలర్లందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు అవిశ్వాస తీర్మానం ఇచ్చిండ్రు అనేది మహబూబ్ నగర్ని మున్సిపాలిటీ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. దాన్ని మళ్ళా రంగుపూసి ఎవరో డబ్బులు ఇస్తున్నట్టు, ఎవరో కొనుక్కున్నట్టు కౌన్సిలర్ల ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం చేసిండు. నిన్నటి దాకా డబ్బు సంచులు తీసుకొని ఫోన్లు చేసిండ్రు. ఒక్కొక్క కౌన్సిలర్కు 20 లక్షలు 25 లక్షలు కూడా ఆఫర్ చేస్తాం, మీరు కోరం కాకుండా దీన్ని ఫ్లాప్ చేయాలని చూసిండు. అంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి లేదు. శాతనైతే దమ్ముంటే కౌన్సిలర్లను పంపించి అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటేయాలి, కానీ అట్లా చేయలే. కోరం లేకుండా చేసే ఒక దుర్మార్గపు కుట్ర డబ్బుల ద్వారా ప్రలోభాలకు బెదిరింపులకు గురి చేసి చేయాలని చెప్పి మా కౌన్సిలర్లను అందరినీ కూడా ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తే ఆత్మగౌరవం గొప్పది, ఆత్మాభిమానం గొప్పది. మహబూబ్ నగర్ మున్సిపాలిటీలకు ప్రజలకు మేము జవాబుదారీ. మా 4 ఏళ్ల ప్రజా జీవితంలో కనీసం ఒక రోడ్డు పెట్టుకునే స్వేచ్ఛ మాకు లేదు, ఒక స్ట్రీట్ లైట్ వేయించుకునే స్వేచ్ఛ లేదు, మా అధికారాలు మాకు లేకుండా చేసిండు. మొత్తం కూడా ఒకరిద్దరు వ్యక్తులు వ్యవస్థను కంట్రోల్లోకి తెచ్చి మమ్మల్ని చచ్చిపోయినంత పని చేసిండ్రు అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈరోజు నిటారుగా నిలబడ్డారు. ప్రలోభాలకు లొంగలే. ఈరోజు కూర్చొని చరిత్రలో కనివిని ఎరగని రీతిలో 49 మంది కౌన్సిలర్లు ఉంటే 36 మంది అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తులు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు, బీజేపీకి సంబంధించిన వాళ్ళు, బీఆర్ఎస్కు సంబంధించిన వాళ్ళు, ఎంఐఎంకు సంబంధించిన వాళ్ళు, ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక నిర్ణయానికి వచ్చిండ్రంటే అది కేవలం మహబూబ్ నగర్ ప్రజల కోసము, ఈ మున్సిపాలిటీని రక్షించడం కోసం తప్ప వాళ్ళ స్వార్థం కాదు. మిగిలింది ఒకటే ఒక సంవత్సరం. ఈ సంవత్సర కాలంలో ప్రజలకు జవాబుదారీగా ఉండి వార్డుల్లో తిరిగి వాళ్ళ సమస్యలను తీసుకొచ్చి కౌన్సిల్లో చర్చ పెడదామన్న ఒకే ఒక ఆలోచన ఈరోజు అవిశ్వాస తీర్మానాన్ని ముందల పెట్టడంలో వాళ్ళని ప్రేరేపించింది. అటువంటి వాళ్ళ మీద కూడా బురద జల్లే కార్యక్రమము కొంతమంది చేసిండ్రు. సరే, ఈరోజు గత చరిత్ర, గత 4 ఏండ్లుగా ఏదైతే అమానుషమైన చర్యలు ఈ కౌన్సిల్ ద్వారా బలవంతంగా చైర్మన్ను కీలుబొమ్మ చేసి తీసుకున్నారో అవన్నీ ఈరోజుతోటి ఫుల్ స్టాప్ పడతాయి.